అందరికీ నమస్కారం. పనసకాయ పనసకాయలో మనం చిన్నకాయలేమో కూర వండుకుంటాం, కొంచెం పెద్ద అయితే పొట్టు కొట్టి పొట్టు పచ్చడి పొట్టు కూర వండుకుంటాం. బాగా ముగ్గితే పనస తొనలు తింటాం, లేదా ఆ తొనలు ఎండబెట్టి పొడి చేసి ఈ మధ్య డయాబెటిక్ వాడుకుంటున్నాం. అది మామూలుగా కాయ. అయితే ఇది కూర పనస అనమాట, సదా పనస అని. ఇది కూరకాయ. ఇది కూరకే అచ్చంగా కూరకాయ వాడతారు, ఎందుకని పెరగదు అది. అంటే ఇది కూర వండుకోవచ్చు, కూర, బిర్యానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇందులో vitamin B six, B twelve, బికి సంబంధించిన అన్ని అన్ని విటమిన్స్ ఇందులో ఉంటాయి. కాల్షియం బాగా ఉంటుంది అనమాట. మామూలుగా పనసలో ఉంటాయని ఇందులో ఇంకా ఎక్కువ పుష్కలంగా ఉంటాయి. ఈ పనసకాయ కూర తినడం వల్ల మంచి బలం అనమాట. అంటే విటమిన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, కాల్షియం ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనకి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయి, ఎముకలు ఉట్టినే ఇరిగిపోతుంటాయి, పుట్టుకొని నడుతూ నడుతూ ఇరిగిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ పనసకాయ కూర కానీ తిట్టానుకోండి వారానికి ఒకసారి, కాల్షియం డెఫిషియన్సీ పోయి ఎముకలు బలంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే నీరసం తగ్గుద్ది ఈ కాయ కూర తింటే. మామూలుగా పెద్ద కాయ కూర మనం కూర వండుకున్న పొట్టు పచ్చడి, పనస పొట్టు పచ్చడి కూడా పెడతారు, ఆవకాయ. ఆ ఆవకాయ తిన్నా లేదా పనస తోనలు తిన్నా మనకి ఇవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే problems, B vitamin, B six, B twelve, calcium, ఈ లోపాలని సరి చేస్తామంట. వాటి వల్ల వచ్చే ఇబ్బందులను తగ్గిస్తామన్నమాట. మామూలుగా తింటే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మనకి. సంవత్సరానికి ఒకసారి తింటే చాలు, ఆ ప్రాబ్లమ్స్ మనకు రావు. ఉన్నప్పుడు ఒక వారానికి ఒకసారి నాలుగు వారాలు తిన్నాం అనుకోండి, ఉన్నాయి పోతాయి. పనసకాయ ఏ పనసకాయ అయినా సరే, పనసకాయ ఏ రూపంలో తిన్నా కంటి సమస్యలు తగ్గుతాయి, చూపు మందగించిపోతుంది, కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే పనసకాయను మనం సంవత్సరంలో అంతా చిన్నకాయను కూడా కూర రూపంలో, కొంచెం పెద్దకాయ పచ్చడి రూపంలో, పనసపొట్టు రూపంలో, బాగా ముగ్గాక పండు రూపంలో, సీజన్లో పనసపళ్ళు కరెక్ట్గా తిన్నాం, పనసపళ్ళు తిన్నాం అనుకోండి, పిల్లలకు బాగా పెట్టామనుకోండి, ఈ కంటి సమస్యలు అవుతాయి. ఇంకా అద్భుతం ఏంటంటే పనస తొనలు తింటే స్కిన్ అంత ఛాయ వస్తుంటారు, అంత పసుపు పచ్చ ఛాయలా వస్తుంటారు, రంగు స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, స్కిన్ గ్లో వస్తుందన్నమాట పనసకాయ తినడం వల్ల. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.